హలో అండి, welcome to my channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఓకే అండి, ఈరోజు కంటెంట్ ఏందో చెప్తాను వినండి. ముందుగా రోజు చెప్పినట్టుగానే ఈరోజు కూడా చెప్తాను. అలాగే మీరు అంటే అక్క రోజు చెప్తావు కదా మళ్ళీ ఈరోజు చెప్తున్నావా అని అనుకోకూడదు. ఎందుకంటే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటారు కదా, వారికి అర్థం కావడం కోసం రోజు కూడా చెప్తాను. ఓకే అండి, మీ పర్సన్ యొక్క గుడ్ నేమ్ని థర్డ్ టైమ్స్ క్లైమ్ చేసుకోండి. తనతో గడిపిన ఒక గుడ్ మెమొరీస్ని కూడా థర్డ్ టైం క్లైమ్ చేసుకోండి. 30 or 40% resonate అయితే పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోండి. ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా కానీ మీరు చూడొచ్చు. Male female both of you ఎవరికైనా వర్తిస్తుంది. ఓకేనా? ఎవరైనా కావచ్చు అండి. ఇక్కడ పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, అంటే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, విడోస్ అవ్వచ్చు, విడాకులు తీసుకునే వాళ్ళు కావచ్చు, కోర్టు కేసులు నడుస్తున్న వారు కావచ్చు. ప్రతి ఒక్కరికి ఎలాంటి రిలేషన్షిప్ అయినా పర్వాలేదు, మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్టయితే I'm claim this positive energy, thank you, thank you universe, thank you angels, gratitude అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే లైక్ కూడా చేయండి. మీ లైక్ అలాగే మీ కామెంట్ అనేది చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియోకి హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చింది, దాన్ని పుష్ చేయండి దయచేసి. అందరికీ చెప్తున్నా, ఇలాగే మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలని హానెస్ట్గా కోరుకుంటున్నాను అండి. మీ ప్రేమ అభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అసలు ఇప్పటి వరకు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం మీరే. నన్ను ఇలా గ్రోతింగ్కి తీసుకెళ్ళినందుకు, మన ఛానల్ని గ్రోతింగ్కి తీసుకెళ్తున్నందుకు చాలా చాలా మనస్ఫూర్తిగా thank you everyone, thank you all of you, love you so much. ఓకేనా? నేనైతే కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. మీ పర్సన్ యొక్క నేమ్ని క్లైమ్ చేసుకుంటూ ఉండండి, మర్చిపోవద్దు. I'm claim this positive energy, thank you universe, thank you angels అని చెప్పేసి డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. యూనివర్స్ నుంచి మీరు ఎంత ఎవరెవరైతే యూనివర్స్కి మీరు క్లైమ్ చేసుకుంటారో, క్లైమ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీరు అనుకున్న పనులు కావడానికి, విజయం సాధించడానికి యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. అలా మీరు కామెంట్ చేయడం వల్ల నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మీకు కూడా మంచి జరుగుతుంది. అందుకే కామెంట్ చేయమని చెప్తున్నాను. అందుకే ఓకేనా, లైక్ కామెంట్ మర్చిపోవద్దు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే టైటిల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, తీసుకోండి. ఓకేనా? కాల్ ఆర్ మెసేజ్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ మీ నుండి ఏం కోరుకుంటున్నారు, ఓకేనా? ఫస్ట్ అయితే ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్కి మీ ఎనర్జీస్ అండ్ మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఫస్ట్ చెక్ చేస్తా. నెక్స్ట్ మీ పర్సన్ గురించి చూస్తాను, అది మీకు తెలిసిందే, నేను రోజు చేసేదే, ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు, కార్డ్స్ షఫల్ చేస్తున్నా. Please claim this positive energy. Thank you universe, thank you angels, gratitude, gratitude, thank you. Bless me Shivayya, bless me Ganapayya, thank you. Okay అండి, క్లైమ్ చేసుకోండి అందరూ కూడా ప్లీజ్, ఓకేనా? సారీ, కార్డ్స్ పడిపోయినాయి. ఓకే అండి, నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నా, మీరు క్లైమ్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఇవైతే మీ ఎనర్జీస్ అండి. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ యూనివర్స్ చూడబోయే మా వ్యూవర్స్కి మంచి ఎనర్జీస్ని అయితే ఇవ్వండి, ఓకేనా? అసలు మీ పర్సన్స్ మీ నుండి ఏం కోరుకుంటున్నారు, ఓకేనా? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూద్దాం. అసలు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో కూడా తెలుసుకుందాం, ఓకేనా? ఓకే అండి, కార్డ్స్ అయితే షఫల్ చేసినాను. Universe gratitude, gratitude, thank you. Okay, clarity. అయితే మీరేం ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు చూసే వ్యూవర్స్కి చెప్తున్నాను, మీ ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నారు, మీరు థింక్ చేసే థింకింగ్ ఎలా ఉంది అంటే, మీ ఎనర్జీస్ అయితే లాస్ ఆఫ్లో ఉన్నారండి. ఈ మధ్య మీకు కొంచెం ఫైనాన్షియల్గా బాగోలేదు, ఓకేనా? ఫైనాన్షియల్గా గ్రోతింగ్ అనేది లేదు. అసలు ఒక కొన్ని సమస్యల మధ్య ఇరుక్కుపోయారు. ఆ సమస్య నుంచి బయటపడడానికి మీకు చాలా టైం పడుతుంది. అంటే మీరు అసలు ముందుకు అంటే ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నొయ్యి అంటారు చూడండి, ఒక ఆ రకంగా మీరు చాలా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే ఇక్కడ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ విషయంలో మీరు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారండి. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే మీ పర్సన్ చేసే తను మీతో మాట్లాడే విధానం, తను మీతో ప్రవర్తించే ప్రవర్తన అవ్వచ్చు, ఇదివరకు మునుపులా లేదు. ముందు ఉండే మీ పర్సన్ వేరు, మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, బోత్ ఆఫ్ you, ఇద్దరికి చెప్తున్నాను, ఎవరైనా కావచ్చు అండి. అయితే మీ పర్సన్ వచ్చేసి చాలా చాలా కన్నింగ్ మైండెడ్, అంటే సెల్ఫిష్, మనీ మైండెడ్. అంటే వారు ఇన్ని రోజులుగా మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకొని, చాలా అభిమానంగా చూసుకొని, అకస్మాత్తుగా ప్రేమ లేనట్టుగా చేయడం, అదంతా చేయడం వల్ల అసలు ఇదంతా నిజమా? కలనా నిజమా? అని మీరు ఒక స్ట్రక్ ఎనర్జీలో అయితే ఉన్నారండి. మీ ఎనర్జీస్ అయితే చాలా చాలా లాస్ ఆఫ్‌లో ఉన్నారండి. ఓకే. మీ పర్సన్ కన్నింగ్ మెంటాలిటీ అనేది, మీ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్టింగ్ చేశారండి. నిజంగా చెప్తున్నా. మీ పర్సన్ వల్ల మీరు చాలా మోసపోవడం జరిగింది. మీ పర్సన్ని మీరు నమ్మారు, చాలా నమ్మారు. అవన్నీ కూడా నమ్మారు అంటే మీ పర్సన్ కూడా మీ పట్ల చేసిందంతా కూడా నిజమే. కానీ అదంతా మీరు ఎంతలాగా ఊహించుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా వచ్చిందంటే మీరు ఇంకా నేను చావాలా? బ్రతకాలా? అని ఒక ఆలోచనలు అయితే మీకు చాలాగా వస్తున్నాయండి. ఓకేనా? ఏదైనా సరే కానీ మీరు ఇట్లా హ్యాపీగా ఉండాలి అని ఎంత ప్రయత్నం చేస్తున్నారు. మీకు మీరుగా చాలా, అంటే మీకు ఎన్ని గుండెల్లో బాధలున్నా, అంటే నవ్వేటోళ్ళ ముంగట జారి పడకూడదు అనే ఒక సామెత ఉంటుంది కదా! అలా ఒకరి ముంగట చులకనవ్వద్దు. అంటే మీ గురించి ఎవరికైనా తెలిస్తే వీక్ పాయింట్స్ అవుతుంది అని ఇట్లా అనుకోని మీరు ఎంత మీకు మీరుగా చాలా కవరింగ్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు హీలింగ్ చేసుకుంటున్నారు. చాలా చాలా మీకు అన్నీ మీ పర్సన్ వల్ల చాలా ఎక్స్‌పీరియన్స్ అయితే వచ్చిందండి. ఏంటంటే మనుషులతోటి ఎలా ఉండాలి? ఏ మనిషితో ఎలా ఉండాలి? ఏ మనిషితో ఎలా ప్రవర్తించాలి? అంటే మీ మనిషి ఇలా ఎందుకు మారారు? ఇది మాత్రం మీకు అంతు చిక్కట్లేదు. ఓకేనా? ప్రతి ఒక్క సమస్యకు ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. కానీ మీ సమస్యకైతే మీకు వెతుక్కున్నా కూడా దొరకనంత సమస్య మీలో ఉండిపోయింది. ఆ సొల్యూషన్ కూడా మీకు అస్సలు దొరకట్లేదు. ఒకవేళ దొరికిన సొల్యూషన్ని వెతుక్కుంటూ లేదులే అని మీరు పక్కకు అలా వెతుక్కుంటూ ఆ సొల్యూషనే కావాలి అని మీరు అనుకుంటే ఇక్కడ మీరు ఉండలేరు. ఓకేనా? మీరు ఉండలేరు. ఓకే. మీరు మరి ఆ సొల్యూషన్ వద్దు అనుకుంటే ఇక్కడ మీ పర్సన్ దగ్గర కూడా మీ పరిస్థితి బాగలేదు. తన కన్నింగ్ మెంటాలిటీ, తన ప్రవర్తన, మీరంటే మీ పర్సన్‌కి ఉంది. ప్రేమ ఉంది, లేదని చెప్తలే. మీరంటే క్రష్ ఉంది, మీరంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, అన్నీ ఉన్నాయి. లేదని నేను మొత్తానికైతే మిమ్మల్ని మీరు చాలా మెడిటేషన్ చేసుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. ఏదో అంటే మిమ్మల్ని మీరు అంటే అసలు వాస్తవానికి మీరు పడే బాధ అంతా ఇంత కాదండి. చాలా బాధపడుతున్నారు. చిల్డ్రన్స్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఏదైనా సరే కానీ కొన్ని కొన్ని ఒక ఫ్యాంటసీ అంటే కొన్ని కలలు ఊహించుకున్నారు, హీలింగ్ అవుతున్నారు. ఓకే. మీరు ఏదైనా సరే ఇప్పుడిప్పుడు చాలా కష్టపడి ఇప్పుడిప్పుడు కొంచెం ముందుకు రావాలి అయితే అనుకుంటున్నారు. మీరు ఎక్స్‌ప్లెయిన్ చేసి మీ పర్సన్‌కైతే ఇలా కాదు, అలా, అలా కాదు, ఇలా చెప్దామని అయితే మీరు అనుకుంటున్నారు. ఓకేనా?
అయితే ఏదైనప్పటికి కూడా అన్నీ మర్చిపోయి మీ పర్సన్ తోటి కష్టమో నష్టమో భరించి బాధైనా సరే ఈ రోజు కాకపోయినా రేపైనా మారకపోతారా, ఇంకా వెయిట్ చేస్తాను అని మీరు అన్నీ అనుభవించారు, కష్టం నష్టం అన్నీ చూసేశారు. ఇంకా చావాలని అనుకోవడం దేనికి, అదేదో మా పర్సన్ తోటే చేస్తే అయిపోతుందిలే అని కూడా ఆలోచించుకోవడం జరుగుతుంది. మీ పర్సన్ మీరైతే త్వరలోనే ట్రావెలింగ్ చేసేదైతే ఉంది. మీ పర్సన్కి మీకు చాలా మంచి రోజులైతే వచ్చాయండి. ఓకేనా? చాలా చాలా ఒక రైట్ టైం అయితే మంచిగా రైట్ టైం అయితే మీకైతే కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీ లైఫ్ ఎంత బాగలేదని ఎంత ఏడుస్తూ తుడుస్తూ ఉన్నారో మీ అందరికీ కూడా మంచి జరగబోతుంది. మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి, మీ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి వీడియో అనేది కొంచెం తగ్గిస్తున్నాను. కావాలి అనుకుంటే లైవ్ చేసినప్పుడు లైవ్లో చెప్తానండి. ఓకేనా? ఈరోజైతే లైవ్ పెడతాను, లైవ్లో చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే మీ గురించి నేను చెప్పింది అయిపోయింది. మరి మీ పర్సన్ గురించి claim this positive energy, thank you universe, thank you angels, gratitude అని మాత్రం క్లైమ్ చేసుకోండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లైమ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుకుంటున్నారు? ఓకేనా? Male female both of you ఇద్దరికి వర్తిస్తుంది, అందరు కూడా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి పర్సనల్ రీడింగ్ పేమెంట్ అయితే చాలా వరకు తగ్గించాను. మీకు ఎవరికైనా కావాలి అంటే స్లాట్ బుక్ చేసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోండి. కొన్ని కొన్ని పాయింట్స్ మీకు రిజనేట్ అవుతుండొచ్చు, కొన్ని పాయింట్స్ రిజనేట్ కాకపోతుండొచ్చు. రిజనేట్ అయితేనే మీ వన్ తీసుకోండి, రిజనేట్ అవ్వకపోతే మీరు కావని మాత్రం తీసుకోండి. ఓకేనా? ఈ జనరల్ రీడింగ్ అండి, ఇది not a personal reading. General reading అంటే అందరినీ ఉద్దేశించి టారో డెక్లో ఎలా వస్తే అలాగే చెప్తాను. షుగర్ కోటింగ్స్ అయితే నాకు రావండి, షుగర్ కోటింగ్స్ మాటలు నేను చెప్పట్లేదు. సో మీకు ఎలా వస్తుందో మోస్ట్లీ అలాగే చెప్తాను. ఓకే, మీ పర్సన్ గుడ్ నేమ్, మీ పర్సన్ వారితో గడిపిన క్షణాలను క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, నేనైతే కార్డ్స్ షఫల్ చేయడం అయితే ముగిసిపోతుంది. మరి మీరైతే క్లైమ్ కూడా చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలి, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి కోరుకుంటున్నాను అలా. ఓకే ఓకే అండి, ఈరోజు మీకు ఎవరికి ఈ వీడియోలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నా పైన అభిమానం, ఆదర అభిమానం ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా కామెంట్ are like ఇస్తారు, హైప్ అనే బటన్ని పుష్ చేస్తారు. ఓకేనా? ఓకే అండి, మీ పర్సన్ గురించి చూస్తున్నా. ఇదివరకు మునుపులా మీ పర్సన్కి మీ పైన ప్రేమ అయితే లేదండి. మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుకుంటున్నారు అంటే విలాసవంతమైన జీవితాన్ని, అంటే మీతో హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు. కానీ ఎందుకో తెలీదు స్ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు. ఆల్రెడీ మీ పర్సన్కి ఎవరో ప్రపోజ్ చేస్తున్నట్టుగా ఉన్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే మీ పర్సన్ ఆల్రెడీ ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు, కానీ అది యాక్సెప్ట్ చెయ్యట్లేదు మీ పర్సన్. ఎందుకంటే ఆ ప్రపోజ్ చేసిన వ్యక్తి పైన మీ పర్సన్కి అసలు ఇష్టం, ప్రేమ, అభిమానం అవన్నీ ఏమీ లేవండి. మీ పర్సన్ మనసులో మీరే ఉన్నారు. మరి మీ నుంచి ఏం కోరుకుంటున్నారు చెప్తా, ఓకేనా? మీ పర్సన్ అయితే ఫైనాన్షియల్గా అయితే మీకు హెల్ప్ చేయాలని కూడా అనుకుంటున్నారు. మీ నుంచి జడ్జిమెంట్ అయితే వచ్చిందండి. జడ్జిమెంట్ ఏంటో clarification please universe, judgement please, clarification please universe. అంటే మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? ఇన్ని రోజులు గడిచింది అయిపోయింది. అంటే ఇన్ని రోజులు చాలాగా మీ పట్ల ఏదైతే ఆలోచించారో, ఏదైతే చేశారో అదంతా తన తప్పు తను తెలుసుకొని పశ్చాత్తాపపడి, అంటే నేను ఇలా బిహేవ్ చేశానా, ఇలా చేశానా అంటే తనకు తాను గుర్తు చేసుకొని మీ పట్ల ఒక మంచి పాజిటివ్గా ఆలోచించి మీ నుంచి ప్రేమనైతే కోరుకుంటున్నారు. మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు, మీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా మూడో వ్యక్తి కానీ, third party, romantic third party అవ్వచ్చు, ఫ్యామిలీ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మాటకు మీరు ఇన్ని రోజులు కష్టపడ్డ మీ కష్టాన్ని విలువిచ్చి, మీ కష్టానికి విలువిచ్చి మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుకుంటున్నారు? జస్ట్ మీ నుంచి కోరుకునేది ప్రేమను మాత్రమే. మీరు ప్రేమగా ఉండాలి, మీతో ప్రేమగా మాట్లాడాలి, మిమ్మల్ని మంచిగా అంటే మీ ఫేస్లో మంచి ఆనందాన్ని చూడాలని అయితే మీ పర్సన్స్ కోరుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో, సపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రీడింగ్ అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఖచ్చితంగా ఈ December and January new year లోపు అయితే మీ పర్సన్స్కి మీకు కమ్యూనికేషన్లో క్లారిటీ అయితే వస్తుంది, ఓకేనా? కమ్యూనికేషన్లో క్లారిటీ వస్తుంది, ఓకే. యూనిట్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. వావ్, సూపర్ అండి. ఈరోజు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు నిజంగా ఎక్స్ట్రాడినరీ, 100%, 100కి 1000% మీకు మంచి రోజులు అయితే స్టార్ట్ అయ్యాయి. విలఫైన్ వాచ్ ఒక రైట్ టైం కోసం చూసి మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, మీ నెంబర్ బ్లాక్ చేశారా, అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. కానీ తను చేసిన మిస్టేక్కి, తను చేసిన పద్ధతులకు మీ దగ్గర ముఖం చెల్లక, అసలు ఏం మాట్లాడాలో అర్థం కాక మీ ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ కోసం ఒకవేళ వస్తే కూడా రిప్లై ఇస్తారండి, ఓకేనా? మీ పర్సన్ కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ అండి. చాలా కష్టపడి బ్రతకాలి అనుకుంటున్నారు. మీకు ఇవ్వబోయే జడ్జిమెంట్ ఏంటంటే మీతో మంచిగా కష్టమైనా సరే కానీ మీతోనే ఉండాలి అనుకుంటున్నారు. రైట్ టైం ఎప్పుడు వస్తుందిరా బాబు అనుకుంటా చాలా ఏడుస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, జగులవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, చాలా ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు మీకు చేసిన దానికి, ఓకేనా?
ఏదేమైనప్పటికీ మీరు కావాలి. మీ పాస్ట్ లైఫ్లో జరిగిందంతా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. కానీ బయటికి చెప్పట్లేదు. కానీ లోపలైతే బోలెడంత ప్రేమ అయితే ఉందండి. మీరు లేకపోతే అసలు మీ పట్టాన మీ పర్సన్ ఒక కొద్ది రోజులు కూడా ఉండలేరండి. ఓకేనా? పైకి ఏంటంటే మీరు లేరనుకో మీ పర్సన్ మాత్రం పురాగా ఖరాబ్ అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వచ్చింది. ఖచ్చితంగా టెన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. చాలా 100 కత్తులు ఒకేసారి గుచ్చితే ఎంత నొప్పిగా ఉంటుంది, అంత నొప్పినైతే మీ పర్సన్ అయితే భరిస్తున్నారు. ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే ఏ రకంగా చూసుకున్నా కూడా మీ గురించి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. నిజంగా చెప్తున్నా. ఓకేనా? మీ పర్సన్స్కి మీకు అంటే మీ పర్సన్ ఆల్రెడీ మీకు ఫైనాన్షియల్గా కూడా గ్రోతింగ్కి తీసుకురావాలి, కష్టపడాలి, బాగుండాలి. ఇప్పుడు ఇదివరకు ముందు కాకుండా ఇక ముందు మంచి మంచి రోజులు రావాలి, మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకోవాలి ఒక జంటలు అని అనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే రాలేదండి. రాకముందుకే వచ్చిందని మాత్రం చెప్పను. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే లేదు. ఒకవేళ మీ జీవితంలో ఎవరికైనా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రం మూవ్ ఆన్ అయ్యే అంటే వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఎప్పుడు వెళ్ళిపోతుందనేది తెలీదు. ఎండింగ్ వరకు వీడియో కంప్లీట్గా చూడండి, చూస్తేనే మీకు తెలుస్తుంది థర్డ్ పార్టీ ఎప్పుడు ఉన్న వారికి వెళ్ళిపోతుందా లేదా అనేది. ఓకేనా? మీ పర్సన్ మీ బంధంలో ఒక స్టెబిలిటీ కావాలని కోరుకుంటున్నారు, జగ్గులు అవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, ధైర్యం చేస్తున్నారు ఏదైతేనేమి అని. చూసారా? మీకు చాలా ఇంప్రెస్, మీకు ఇంప్రెస్ అయ్యారు. అంటే మీలోని భావాలను తనలోని మార్చుకొని మీరిద్దరు కూడా హ్యాపీగా ఉండాలి, ఆ రోజులు మళ్ళీ ఎప్పుడు వస్తాయి, ఫాస్ట్ లైఫ్ని గుర్తు చేసుకుంటూ అదే పనిగా అదే రోజుల కోసం గుర్తు చేసుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఆ గొడవ, ఆ రోజు నేను అలా తిట్టాల్సింది కాదు, నేను అనాల్సింది కాదు, నేను అనవసరంగా చేయి చేసుకున్నాను, నేను అనవసరంగా నోరు పారేసుకున్నాను, నేను అనవసరంగా చెప్పింది వినలేను, అందుకే నాకు ఇదంతా జరిగింది అని హై ప్రెస్టేషన్ బాగా ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు. చెప్పాను కదా ఈగోస్ట్ పర్సన్ మీ పర్సన్ అని. చాలా ఈగో అయితే ఉంది, చాలా ఈగో అయితే ఉందండి. మీ పర్సన్ అయితే మీకు పురాగా బందీ అయితే అయిపోతున్నారు. మీ ప్రేమలో ముక్తుడైపోతున్నారు మీ పర్సన్. మిమ్మల్ని కలవాలని అయితే అనుకుంటున్నారు. దూరంగా ఉన్న వాళ్ళు కలవబోతున్నారు. ఓకేనా? జస్టిస్, కొంతమందికి అన్యాయం జరిగిందని ఎవరైతే బాధపడుతున్నారో వారికి న్యాయం అయితే జరగబోతుంది. అక్క ఫాస్ట్గా చెప్తుంది అనుకోవద్దు, ఈరోజు కొంచెం టైం లేదు, స్పేస్ ఎక్కువ అంటే లెంత్ ఎక్కువ అవుతుందని తగ్గిస్తున్నాను. మంచి కొంతమందికి జాబు, కెరియర్, లైఫ్ అన్నీ కూడా అద్భుతాలు అయితే కొంతమంది జీవితాలలో జరగబోతున్నాయి. ఓకేనా? మీరు కోరుకున్న లైఫ్, మీరు ఎలా మీ పర్సన్ని కోరుకుంటున్నారో అలాగే మీ పర్సన్ మంచిగా మారి మీ లైఫ్లోకి రావడానికి ఒక రైట్ టైం చూసుకొని అయితే వస్తున్నారు. చూడండి, ఇక్కడ విలఫైన్ వాచ్ వచ్చింది, జడ్జ్మెంట్ వచ్చింది, డెత్ వచ్చింది. ఇంత మంచి గుడ్ కార్డ్స్ అసలు ఎవ్వరికి కూడా రావు. జస్టిస్, న్యాయం వచ్చింది.
చూడండి, ఇక్కడ టవర్ వచ్చింది. అంటే మీరు ఆల్రెడీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కలుస్తారు. ఓకేనా? ఒకవేళ ఒకే ఫ్యామిలీలో ఉండి డిస్టర్బెన్స్ జరిగితే మాత్రం మీ పర్సన్స్ మీరు కోరుకున్నట్టుగా మారుతారు. ఇన్ని కార్డ్స్ ఒకే రీడింగ్లో రావడం అంటే చాలా అద్భుతం అని మాత్రం చెప్పొచ్చు. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్తే నేను మరొక రీడింగ్ మీకోసం చేయడానికి ఈ అక్క ఎప్పుడు మీ ముందుకు ఉంటుంది. ఓకేనా అండి? ఓకే అండి. ఇప్పుడైతే నేనైతే ఇది తన్మెల్లో అయితే పెడతానండి, ఖచ్చితంగా తన్మెల్లో పెడతాను. ఇవి చూసైనా మీకు అర్థమవుతుంది. చూడండి, the star, మంచి రోజులు మీకు వచ్చాయి. ఇంకా మీరు ఆలోచించాల్సిన విషయమే లేదు. మీరు మీ పర్సన్ కలవబోతున్నారు. ఎవరు కూడా బాధపడద్దు, అంతా మంచిగా జరుగుతుంది. మరి నేను డయల్స్ అయితే వేస్తాను. ఓకేనా? మీకు వచ్చిన నంబర్స్ ఏమైనా ఉంటే చెప్పండి. ఓకే, మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఎవరికి ఇప్పుడు ఈ రోజు అయితే రాలేదండి. చూద్దాం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే రాలేదు. ఓకే, 3 వచ్చింది, మళ్ళీ 3 2 3 5. ఓకే అండి, 5 333 2 వచ్చిందండి. ఓకేనా? మీకు ఏ నెంబర్ ఎవరికైతే వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఓకేనా? కొంతమంది no contact situation, and off సిచ్యువేషన్లో ఉన్నవారు ఎంత టైం పడుతుందో చూద్దాం. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న 5 మంత్స్లో కలవబోతున్నారు. కొంతమంది 20 వీక్స్, 5 మంత్స్. ఓకేనా అండి? 5, 2 మంత్స్, 3 మంత్స్, 1 మంత్లో కలవబోతున్నారు. సర్వే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మీతో మీ స్నేహ పటేల్. బాయ్ అండి.